మండుతున్న ఎండలు, మోగుతున్న డేంజర్ బెల్స్, దాడులు చేస్తున్న శునకాలు, భయభ్రాంతుల్లో ప్రజలు. కుక్కల కోసం వాటర్ ప్లాంట్స్ ఏర్పాటు చేస్తారంటే ప్రతి సర్కిల్లో రెండు వందల చోట్ల ఏర్పాటు. కుక్క కాటుకు నివారణ చర్యల్లో భాగంగా తప్పనిసరిగా ఏర్పాటు చేయాలని డీసీలకు ఆదేశం. మరి చేస్తారా అంటే డౌటే. కరవ అంటే కప్ప కోపం, వదలమంటే పాము కోపం అని తయారైంది జిహెచ్ఎంసీ పరిస్థితి. ఎండలు ముదురుతున్న నేపథ్యంలో వీధి శునకాలు డేంజర్ బెల్స్ మోగిస్తుంటే కఠిన చర్యలు తీసుకోలేని పరిస్థితిలో ఉంది. ఏం చేయాలో అర్థం కాక అధికారులు తలలు పట్టుకుంటున్నారంట. ప్రమాదకరంగా మారిన వీధి కుక్కలను చంపేద్దామంటే బ్లూ క్రాస్తో పాటు జంతు సంరక్షణ సంస్థలు అభ్యంతరాలు వ్యక్తం చేస్తుండటంతో కోర్టులకు వెళ్తుండటం బల్దియా అధికారులు నిస్సహాయస్థితిలో పడిపోయారు. వేసవి రాగానే వీధి శునకాలు వేట కుక్కలా మారుతాయి. దీనికి ప్రధాన కారణం ఈ ఎండ వేడికి వాటికి దాహం వేస్తుంది బాగా. సో ఎండలు మండిపోతున్నాయి, మున్ముందు మరింత మండే అవకాశాలు ఉన్నాయి. క్రమక్రమంగా గరిష్ట స్థాయి ఉష్ణోగ్రతలు పెరగడంతో మనుషులు అల్లాడిపోతున్నారు. పెరుగుతున్న ఉష్ణోగ్రత వీటి కారణంగా వీధి కుక్కల పరిస్థితి ఇంకా ఎక్కువ అయిపోద్దంట. ఎండలు మండిపోతున్నప్పుడు సకాలంలో ఆహారం లభించక, తాగునీరు దొరక్క కుక్కలు ఇరిటేట్ అయినప్పుడు రాకపోకలు సాగించే మనుషులపై దాడులు చేస్తాయి. అందుకని వాటి కోసం ఒక వాటర్ ప్లాంట్స్ పెడుతున్నారంటండి. మండే ఎండల వల్ల అవి డీహైడ్రేట్ అయిపోతాయి. దిల్సుఖ్ నగర్లోని పెట్స్ క్లినిక్ నడుపుతున్న డాక్టర్ శ్రీనివాస్ తెలిపారు. తీవ్రమైన ఎండల కారణంగా వీధి శునకాల ఒంట్లో తేమ ఆవిరైపోతుందని, తాగడానికి నీళ్లు దొరకకపోతే అవి ఉన్మాదంగా ప్రవర్తిస్తాయని చెప్పారు. ముఖ్యంగా చిన్నపిల్లలపై దాడులకు కారణం ఇదే. ఈ సంవత్సర కాలంలో ఎండలు అప్పుడే మండిపోతున్నాయి. దీంతో వీధి శునకాల దాడులు పెరిగిపోయాయి. గడిచిన పదిహేను రోజుల్లో అల్వాల్, రాజేంద్ర నగర్ ప్రాంతాల్లో ఇద్దరు చిన్నారులపై వీధి శునకాలు దాడి చేసి తీవ్రంగా గాయపరిచాయి. ఈ సమస్యకు మరో ప్రధాన కారణం ప్రజల పట్టింపు లేని వైఖరి అంట. ఇళ్లలో మిగిలిన ఆహార పదార్థాలను చాలామంది చెత్తకుండీల వద్ద వేస్తున్నారు. ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు, హోటల్లో మిగిలిపోయిన చికెన్, మటన్ను చెత్తకుండీలో పడేస్తున్నారు. ప్రధానంగా బస్తీలు ఇలాంటి దృశ్యాలు కనిపిస్తున్నాయి. ఈ ఆహారం తినడానికి వీధి కుక్కలు గుంపులుగా అక్కడ చేరుతున్నాయి. కానీ తాగడానికి నీళ్లు దొరక్క అవి పిచ్చిగా ప్రవర్తిస్తున్నాయి. గతంలో జిహెచ్ఎంసీ వీధి శునకాలను పట్టుకొని చంపే ప్రక్రియ అమలు చేయదు. అయితే దీనిపై బ్లూ క్రాస్, జంతు ప్రేమికులు కోర్టుకెళ్లారు. వీధి కుక్కలను చంపటం అమానవీయమని పేర్కొన్నారు. కోర్టులు వీధి కుక్కలను చంపొద్దని ఉత్తర్వులు జారీ చేశాయి. అయితే వాటి పెరుగుదలను కట్టడి చేసేందుకు కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు చేయాలని సూచించారు. కానీ సిబ్బంది కొరత, నిర్వాహకుల అలసత్వంతో ఈ ఆపరేషన్లు ఆశించిన స్థాయిలో సాగటం లేదు. ఫలితంగా వీధి శునకాల సంఖ్య ఏటేటా పెరుగుతున్నదంట. అబ్బా ఇది చూడండి, లాస్ట్ ఇయర్ పదమూడు మంది పిల్లలు చనిపోయారంటండి వీధి కుక్కల దాడి దాడిలో. అయ్యయ్యో. ఈ సంవత్సరం ఎండలు మరింత తీవ్రంగా ఉంటాయి. మరి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుందో. ఈ పరిస్థితుల్లో తల్లిదండ్రులు ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. చిన్నపిల్లలను ఒంటరిగా బయటికి వెళ్ళనివ్వకుండా చూడాలని, ఇంటి ముందు ఆడుకుంటున్నప్పుడు గమనించాల్సిందిగా చెప్తున్నారు. ఏ వైపు నుంచి వీధి శునకాలు దాడి చేస్తాయో తెలియదు. గత సంవత్సరం విషాదాలను దృష్టిలో ఉంచుకొని తల్లిదండ్రులు జాగ్రత్త పడాలని చెప్తున్నారు.
నిజంగా జాగ్రత్తగా ఉండండి తల్లిదండ్రులు. ఎందుకంటే కుక్కలు ఎలా ప్రవర్తిస్తాయో తెలియదు, ఏ సమయంలో ఎటు నుంచి వస్తాయో అటాక్ చేస్తాయో తెలియదు. కాబట్టి మీకు మీరే చూసుకోవాలి, జాగ్రత్త పడాలి. వీలైతే ఇంటి బయట ఒక చిన్న కుండ పెట్టి లేకపోతే ఒక ఇది పెట్టి వాటర్ పెట్టండి. కుక్కలు కాకపోతే పక్షులైనా తాగుతాయి, కుక్కలు కూడా తాగుతాయి. సమ్మర్ విపరీతంగా అయిపోతుంది, ఎండలు భయంకరంగా ఉన్నాయి, మనమే అల్లాడిపోతున్నాం. ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ ఇంటి బయట చిన్న ఒక చిన్నది ఏదైనా ఏర్పాటు చేసి పక్షులకి జంతువులకి వాటర్ అందించే ప్రయత్నం చేయండి. మనమే కదా, అవి కూడా బతకాలి కదా, సమాజంలో అందరం కలిసి ఉండాలి కదా.